నిహత్య దార్త రాష్ట్రాన్నః క ప్రీతిశ్యాయ జనార్దన పాపమేవ శ్రయేదస్మాన్ హత్వైతాన తథాయినః. నిహత్య దార్తరాష్ట్రాన్నః క ప్రీతిస్సాయ జనార్దన పాపమేవ శ్రయేదస్మాన్ హత్వైతానా తథాయినః. ఇక్కడ ఈ శ్లోకంలో కొన్ని మీనింగ్స్ తెలియాలి. ఇక్కడ దార్త రాష్ట్రాన్ని అంటే దుర్యోధనాదులు అని, అదేవిధంగా అతతాయినః అంటే దుర్మార్గులు అని అర్థం. ఆశ్రయేత్ అంటే పొందున. ఇది ఆ శ్లోకంలో కొన్ని పదాల మీనింగ్స్. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, అర్జునుడు చెప్తున్నాడు, శ్రీకృష్ణ, మనం దుర్యోధనాలను చంపుతున్నాం, మనకి ఎలా సంతోషం కలుగుతుంది? దుర్మార్గులైనటువంటి వీడిని చంపడం వలన మనకు కూడా ఆ పాప మీద కలుగుద్ది కదా. వాడు చేసిన తప్పే అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు చేసిన తప్పులే మనం కూడా చేస్తున్నాం కదా. మనం ఎలా పుణ్యాత్మలు అవుతాం? మనం కూడా పాపాత్ములు అవుతామే కదా అనే ప్రశ్న శ్రీకృష్ణ భగవాన్ సంధించి. ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇక్కడ అతతాయినః అంటే ఏంటంటే మహాపాపాలు చేసేవారు. మహాపాపాలు చేసేవాళ్ళు అంటే ఎలాంటి వాళ్ళు? ఇంటికి నిప్పంటించేవాడు అంటే దుర్యోధనుడు లక్క ఇంటికి నిప్పంటించు, విషము పెట్టేవాడు, భీష్ముడికి విషపాహారాన్ని పెట్టాడు, ఆయుధమును ధరించి హింసించేవాడు, ఆయుధాలతో వాడు హింసను కోరుకునేవాడు, ధనమును సంహరించేవాడు, వీళ్ళ యొక్క రాజ్యాన్ని తీసేసుకున్నాడు కదా. అదేవిధంగా భూమిని ఆక్రమించినవాడు, వీళ్ళ యొక్క భూ రాజ్యాన్ని తీసుకున్నాడు కదా. అదే ఇతరుల భార్యను హరించువాడు, ద్రౌపదిని అవమానించారు కదా. ఇటువంటి నీచ కార్యములు చేసే వాళ్ళందరినీ కూడా మనం ఏమంటాం? ఆతతాయినులే అంటాం. అందువల్ల ఇటువంటి పాపాలు చేసినటువంటి దుర్యోధనుడు, ఇన్ని పాపాలు చేసిన దుర్యోధనుడు మనం చంపి వాడి పాపాన్ని మనం మూడగట్టుకోవటం అది తప్పే కదా అనే ప్రశ్నని శ్రీకృష్ణ భగవానుడు సంధించాడు శ్రీ అర్జున వారు. జై శ్రీకృష్ణ.